మహిళా ఎమ్మెల్యేల పట్ల CM రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు నిరసనగా బీఆర్ఎస్ ప్రభుత్వ మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆదేశాల మేరకు జగిత్యాల జిల్లా ఎండపల్లి మండల కేంద్రంలో స్థానిక MRO కార్యాలయం ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం కార్యక్రమాన్ని గురువారం చేయగా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో రాష్ట్ర రహదారిపై బైఠాయించి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం బీఆర్ఎస్ మండల అధ్యక్షులు సింహాచలం జగన్ మాట్లాడుతూ తెలంగాణ ఆడబిడ్డలను నిండు అసెంబ్లీలో అవమానపరిచే విధంగా అనుచిత వ్యాఖ్యలు చేసిన CM Revanth Reddy, deputy CM Bhatti విక్రమార్కలు బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణను 10 సంవత్సరాలుగా బంగారు తెలంగాణగా అభివృద్ధి చేస్తూ ప్రతి విషయంలో నీళ్లు, నిధులు, నియామకాలు 3 ఎజెండా అయితే పెట్టుకొని అద్భుతమైన పరిపాలన చేస్తున్న సమయంలో అసెంబ్లీలో అంతకుముందు తన పార్టీలో ఉన్న మహిళలను చూడకుండా, మహిళా మంత్రులను చూడకుండా, సీనియర్ నాయకులను చూడకుండా తన వైపు ఉన్నప్పుడు ఒక తీరుగా ఈ రోజులో కేటీఆర్ పిలుపు మేరకు ప్రతి మండలంలో, రాష్ట్రంలో అన్ని మండలాలలో ఈరోజు పిలుపు ఇవ్వడం జరిగింది. సీఎం గారి దిష్టి బొమ్మలు ఈరోజు మేము దహనం చేస్తున్నాము. ఆ దహన సందర్భంగా ఈరోజు పోలీసులు మమ్మల్ని అడ్డుకోవడం జరిగింది. రోజులలో మహిళలు కానీ మరొకరు కానీ ఇలాంటి మాటలు మీరు మాట్లాడొద్దని మేము ఎండపల్లి పార్టీ పక్షాన సవినయంగా విన్నవించుకుంటున్నాం. మరొకసారి ఇది రిపీట్ అయితే మాత్రం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, రాస్తా రోకాలు చేసి ఎక్కడిదక్కడ మీ పరిపాలన స్తంభింపజేస్తామని మేము తెలియజేస్తున్నాం. మీరు ఏదైతే 6 గ్యారంటీలు పెట్టిండ్రో అవిటిని నెరవేర్చుండ్రి. అవి సగం సగం కొంచెం కొంచెం చేస్తున్నారు, ప్రజలంతా గమనిస్తున్నారు. సరే, వెనుక ముందో మీరు చేస్తే దాని మీద పరిపాలన మీద దృష్టి పెట్టుండ్రి, అభివృద్ధి మీద దృష్టి పెట్టుండ్రి. మీరు ఏదైతే మాటలు ఇచ్చారో వాటి మీద దృష్టి పెట్టాలా కానీ ఎప్పుడు కేసీఆర్ అనడం, కేటీఆర్ అనడం ఇట్లా అంటే మీకు ఏం వచ్చేది ఏమి ఉండదు. ప్రజలంతా గమనిస్తున్నారు. ఖబర్దార్, మరొకసారి చెప్తున్నాం, దయచేసి ఇలాంటి మీరు మానుకోవాలని మేము ఎండపల్లి పార్టీ పక్షాన తెలియజేస్తున్నాం.